హనీ ట్రాప్ ఆరోపణలతో జైలుకు వెళ్ళొచ్చినటువంటి జత్వానీ దగ్గర ఒక పిటిషన్ తీసుకొని, ఒక కేసు తీసుకొని, ఆ కేసు మీద ముగ్గురు ఐపీఎస్ను సస్పెండ్ చేసి చివరికి మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులను కూడా అరెస్ట్ చేసి ఇప్పటికి నెల దాటిపోయింది. ఇప్పుడు ఆ కేసులో హైకోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. ఆ బెయిల్ వస్తుందని చెప్పి పాలక పక్షానికి ముందే తెలుసు కాబట్టి గ్రూప్ 1 మూల్యాంకనం అని చెప్పి ఇంకేదో కేసు హోల్డ్ చేసి ఇంకో కేసు పెట్టారు కదా. సో ఇప్పుడు జత్వానీ కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో అయితే లోపలే ఉండాల్సిన పరిస్థితి. అయితే ఈ జత్వానీ కేసులో బెయిల్ ఇచ్చుకుంటూ ఆ బెయిల్ తీర్పులో అయితే గౌరవనీయులైన జస్టిస్ లక్ష్మణరావు గారు చాలా కీలక అంశాలనే పొందుపరిచారు. ఆరోపణల్లో తీవ్రత, దర్యాప్తు పురోగతి, ముగిసిన పోలీస్ కస్టడీ, కేసులో పిటిషనర్ పాత్ర, వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాతనే మేము బెయిల్ ఇస్తున్నాము అని క్లియర్గానే మెన్షన్ చేసుకుంటూ ఇప్పటికే దర్యాప్తు అధికారి 50 మందికి పైగా సాక్షులను విచారించారు కాబట్టి షరతులతో బెయిల్ ఇస్తున్నామని చెప్పారు. చట్టం నుంచి ఆయన పారిపోయే అవకాశం లేదు కాబట్టి బెయిల్ ఇస్తున్నామన్నారు. ఇప్పటికే పీఎస్ఆర్ ఆంజనేయులు సస్పెన్షన్లో ఉన్నారు కాబట్టి సాక్షులను సాక్ష్యాలను తారుమారు చేయలేరు కాబట్టి బెయిల్ ఇస్తున్నామన్నారు. అంతేకాకుండా జత్వానీ కేసులో ఇతర నిందితులైన పోలీస్ అధికారులకు హైకోర్టు గతంలోనే ముందస్తు బెయిల్ మంజూరు చేసింది, దానిని పరిగణలోకి తీసుకున్నామన్నారు. అదొకటే కాకుండా ఈ కేసులో తదుపరి చర్యలన్నీ కూడా నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది కాబట్టి కోర్టు వాటిని కూడా పరిగణలోకి తీసుకున్నాం. వీటితో పాటు ఒక కీలకమైన పాయింట్ ఏంటి అంటే, ఒక అమాయక వ్యక్తిపై తప్పుడు కేసు బనాయించారా లేదా అన్న విషయాన్ని తేల్చాల్సింది సంబంధిత కోర్టులే, ఆ విషయాన్ని కూడా తేలుస్తామన్నారు. పోలీసులపై ఫిర్యాదు చేయడం, వారిని ప్రాసిక్యూట్ చేయడంపై సిఆర్పిసి సెక్షన్ 195 కింద నిషేధం ఉంది. పోలీసులపై ఫిర్యాదు చేయడం, వారిని ప్రాసిక్యూట్ చేయడంపై సిఆర్పిసి సెక్షన్ 195 కింద నిషేధం ఉంది అని న్యాయమూర్తి తన తీర్పులో స్పష్టం చేశారు. సో చాలా అంశాలను అయితే ఇందులో పొందుపరిచారు. బట్ బెయిల్ షరతులు కూడా కఠినంగానే ఉన్నాయి. మీడియాతో మాట్లాడకూడదు పీఎస్ఆర్ ఆంజనేయులు, 20,000తో 2 పూచికత్తులు, ఇవి మామూలే. ఛార్జిషీట్ దాఖలు చేసే వరకు ప్రతి రెండో శనివారం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 లోపు సిఐడి దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలి. కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళకూడదు. పాస్పోర్ట్ సరెండర్ చేయాలి. దర్యాప్తుకు సహకరించాలి. ఎప్పుడు అవసరమైతే అప్పుడు దర్యాప్తు అధికారి ముందుకు రావాలి.
ఈ కేసు గురించి వాస్తవాలు తెలిసిన వారిని ప్రత్యక్షంగా పరోక్షంగా భయపెట్టడం, బెదిరించడం, ప్రలోభపెట్టడం చేయరాదు. సో ఈ విధమైన షరతులతోటి పీఎస్ఆర్ ఆంజనేయులకు అయితే బెయిల్ ఇచ్చింది కోర్టు.